ఆ వెన్యూ కస్టమర్లు వచ్చిర్రు కనుక్కో. ఆ బండి పోతుంది ఇక. బాబు రారా నాని, చూసుకో అన్నీ. మళ్ళీ 4 రోజుల తర్వాత మా ఆవిడ కలర్ నచ్చలేదు, మా బామ్మర్దికి నచ్చలేదు అంటే ఒక్క రూపాయి రిటర్న్ రావు.
ఏ అట్లుండే నాకు ఎవరితో నేను ఎవరితో నీ మాట అయినా ఫ్రెండ్, నువ్వు నాకు నమ్మకంగా ఇచ్చినావు, నమ్మకంగా తీసుకుంటా నేను.
గదే మరి. అట్లా అంటలేనురా అయ్యా, ఇది నా సొంతం కాదు. నువ్వు కొండపోయి వాపస్ ఇచ్చినా నేను పైసలు ఇచ్చి తీసుకోవడానికి కస్టమర్కి మొత్తం ముట్టినాయి.
ఓకే ఓకే. యూట్యూబ్
మళ్ళీ నువ్వు 4 రోజులకు పరిచయం చేయకు, అన్నీ చూపెడుతున్నా.
ఏ ఓకే, కలర్ సంబంధం లేదు.
మాకు ఇవి సురుకులు బాగా తగులుతున్నాయి.
చూడు అన్నీ మంచిగా ఉన్నాక వేసుకోపోయి నేను
అన్నీ మంచిగానే ఉన్నాయి కానీ నువ్వేమన్నా ఇప్పుడు పెట్రోల్ పోసి దాంట్లో నీళ్ళు పోసి, అంటే డీజిల్ పోసి ఖరాబ్ చేసుకొచ్చి ఖరాబ్ అయిందంటే నాకు సంబంధం లేదని చెప్తున్నా.
ఏ ఓకే ఓకే,
తెలియక చేస్తారు కదా కొత్త కొత్త కారు కొన్నాక.
సరే సరే ఓకే.
డిక్కీ లావటి రాకేష్ లావటినా? షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు చూసుకోరా బాబు. టైర్లు గీర్లు అన్నీ మొత్తం చెక్ చేసుకో. ఇగో డోర్లు, ఇగో డోర్లకు ఉన్న గ్లాసులు, ఇవి డేటు సిబి, అది డేట్ అది. ఇగో 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి.
ఓకే ఓకే.
ఓకేనా? నీకు నడుము నొప్పి ఉందా?
లేదు.
లేకపోతే అది తీసేయి. అది నడుము నొప్పి ఉన్న వాళ్ళు పెట్టుకోవాలి.
ఏది?
సీటు మీద ఉంది చూడు మిట్రా. తర్వాత అవన్నీ చూపెడతా కానీ ఇగో స్టెప్ని, సిల్ టైరు, సిల్ టైరు ఇట్లా పట్టుకో.
స్టెప్ని వచ్చింది. ఓకే ఓకే ఓకే.
ఇది ఇగో జాకీ కొత్తది.
ఈ సామాన్. ఓకే ఓకే
ఇదే రోడ్డు మీద ఎక్కడ బండి ఫెయిల్ అయితే పెట్టుకునేది రేడియం.
ఓకే.
ఇగో ఇదేంటిదిరా?
రాడు పాన పానలు.
ఇది వీల్ పానా, ఇది జాకరాడు తింపేది.
ఓకే
మళ్ళీ ఇవి పోయినాయని కూడా మేము ఇయ్యం, మాకు సంబంధం లేదు.
ఓకే.
పెట్టేసి. ఇగో రివర్స్ కెమెరా ఉందా?
ఓకే ఉందాను.
మీద స్పైలర్ పెట్టించుకున్నాడు కస్టమర్, ఎక్స్ట్రా ఫిట్టింగ్, అది బండితోటి రాదు.
ఓకే
ఇగో ఇది కొద్దిగా కొట్టుకుంటుంది.
సరే అయిపోయింది.
దీనికి ఏం చేయాలంటే ఇక్కడ డబల్ ప్లాస్టర్ దొరుకుతుంది.
ఓకే
ఇంతమంది కట్ చేసి డబల్ ప్లాస్టర్ అంటే ఆగుతుంది, లేకపోతే ఇది పడిపోయినాక మళ్ళీ నా దగ్గరికి రాకు.
ఓకే సరే.
ఎంత తిరిగింది?
9,000
175 కిలోమీటర్లు.
75.
బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, power steering, power windows, front 2 power windows వస్తాయి, వెనకాల మాన్యువలే ఉంటుంది.
ఓకే.
ఓకేనా? మంచిగా చూసుకో.
చైలాక్ ఈ చైలాక్
సైడ్ లేక ఇది ఇది కిందికి ఉందనుకో లోపలికి వెళ్ళి వెళ్ళదు, మీదికుంటే వెళ్తుంది.
ఓకే మర్చిపోయాను. ఓకే
ఓకేనా?
ఓకే.
ఎక్కడైనా ఏమైనా డ్యామేజ్ గీతలు బీతలు ఉన్నాయా?
ఏం లేదు
నువ్వు బాగానే పెట్టినప్పటి నుంచి అయిపోయింది ఇంజన్ చూపెట్టిన.
ఏం లేదు.
దా
ఏయ్.
దా నిలబడు పక్క. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 5th జనవరి 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి నా దగ్గరికి సిద్దిపేట నుండి, సిద్దిపేట జిల్లా నుండి అమ్మకానికి వచ్చింది. యూట్యూబ్లో వీడియో పెట్టి తర్వాత ఈయన మా క్లాస్మేట్ ఈడు వీడియో చూడడానికి ముందే మా తమ్ముడు ఈయనకి ఫస్ట్ ఫోటోలు పంపిస్తే వచ్చి బండి చూసుకున్నాడు. ఓనర్ ఇక్కడ ఉన్నప్పుడే ఓనర్ తోటి మాట్లాడుకున్నాడు. ఓనర్ చెప్పిన రేటుకు సపరేట్గా వెళ్ళిపోయిండు. నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి పోయి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ వీడియో చూపెట్టి తర్వాత నెక్స్ట్ డే ఒక 10,000 పట్టుకొని వచ్చింది నాకు. అయితే రావడానికి ముందే ఆ బండికి చాలామంది కస్టమర్లు ఇక్కడ వచ్చి ఉన్నారు. ఇంకంటే ముందే వాళ్ళు 3,70,000,
3,70,000, 75,000 ఇస్తాను.
వాళ్ళు 3,75,000 ఇస్తా అంటే ఈసారి అలా పక్కకెట్టుకొని మన ఇద్దరం దోస్తులం కదా, 3.10కి మాట్లాడు, 3.20కి మాట్లాడు అంటే 3,70,000 కంటే 3.10, 3.20 ఎక్కువ రేట్ అన్నట్టు మీ అభిప్రాయం. నువ్వు మాట్లాడరా, నువ్వు మాట్లాడితే ఇస్తారంటే ఆల్రెడీ మేము ఓనర్ తోటి చేసిన చాటింగ్ కూడా చూపెట్టినాం. ఈయనకు ఓనర్ తోటి వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నాం. ఆయన అంతకు తక్కువ ఇయ్య అంటుండ్రా అంటే ఎంత చెప్పినా ఇను లేదు. ఆ ఇద్దరు వచ్చిన వాళ్ళని కూడా వెళ్ళగొట్టిండు, నేనే తీసుకుంటా సార్ ఆ రేట్ కానీ. వాళ్ళు వెళ్ళిపోయారు పాపం. వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి ఇటు 10,000 ఏమో అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఒకసారి వచ్చిండు. ఎవరు?
వచ్చిండు.
మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లా నుంచి ఒకసారి వచ్చిండు పాపం బస్కు.
ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ నుండి వచ్చిండు. 3,000 ఎక్స్ట్రా ఇస్తా అన్నాడు.
ఇంకో 3,000 ఎక్స్ట్రా ఇస్తా బాబు నాకు ఇచ్చేయంటే ఈడు 1,00,000 రూపాయలు ఎక్కువ ఇచ్చినా నేను ఇయ్యా, బయట వాళ్ళకంటే రేటు తక్కువ పెట్టి కొంటాడట.
అవునన్న.
కానీ మళ్ళా ఆ వేరే వ్యక్తి పాపం నేను బస్కు దూరంకి వెళ్ళి వచ్చిన సార్, మీ క్లాస్మేటే కదా, మీకు ఏదో బండి మా దొరుకుతుంది, ఈ వెహికల్ నాకు ఇచ్చేది తక్కువ తిరిగింది, 10,000 కూడా తిరగలే కానీ నేను ఉంచుకుంటా అంటే 3,000 ఎక్కువ ఇస్తా సార్, 4,000 ఎక్కువ ఇస్తా సార్ అని రిక్వెస్ట్ చేస్తే నేను మీరు 1,00,000 ఎక్కువ ఇచ్చిన అయ్యా అన్నాడు. ఇక సార్ పాపం నారాజ్ అయ్యి బస్కి వెళ్ళిపోయింది. అయితే ఈ నా దగ్గర దోస్తు కాబట్టి బండి గురించి క్లియర్గా చెప్తున్నా, ఎందుకంటే కార్ గురించి ఇంక ఎక్స్పీరియన్స్ లేదు. జీవితంలో ఫస్ట్ టైం కార్ కొనుక్కుంటుండు వీడు. ఒరిజినల్గా అయితే నా క్లాస్మేట్ చిన్నప్పటి నుంచి 10వ తరగతి దాకా. అయితే వీడు ఎల్ఈడీలు, టీవీ ఎల్ఈడీలు రిపేర్ చేస్తూ ఉంటాడు జగిత్యాల, మంచి వర్కర్. ఎవరికన్నా మన జగిత్యాల జిల్లాలో ఏదైనా పెద్ద పెద్ద ఏమైనా ఎల్ఈడి పెద్ద మేజర్ ప్రాబ్లం ఉన్నా పర్లేదు, మీ ఫోన్ నెంబర్ ఇస్తా, డిస్ప్లే డ్యామేజ్ ఉన్నా చేసిస్తాడు, ప్రాబ్లం లేదు.
డిస్ప్లే వలిగినవి ఉంటే తీసుకొస్తే హైదరాబాద్ తీసుకుపోయి చేస్తాను.
నీ ఫోన్ నెంబర్ ఏందిరా?
Phone number
నీ రెగ్యులర్ నెంబర్ చెప్పురా, నోటెల్ లేదా నీది నీకు?
చెప్తా చెప్తాను. ఒకటే లేదు, అది లేదు.
నీ కొడుకు
8919348831.
నీ బొంద ఏ
891934848891.
ఇటీ నేను చెప్తా నీకు చెప్పత్తా, అది నేను చెప్తీరా.
అదే.
8919348831. నీ పూర్తి పేరు చెప్పు.
శంకర్, SRR electronics, Jagtial.
నేను పేరు శంకర్, నా క్లాస్మేట్ వీడు. అయితే ఈ బండికి వీని దగ్గర నేను కమిషన్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే పాపం నా లెక్కనే కింది నుంచి కష్టపడి ఈ స్టేజ్ దాకా వచ్చిండు.
వస్తా
ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు.
వస్తా
బాబు ఏమో 6th class, పాపనేమో 3rd class, అంతేనా?
వస్తా.
ఈ బండి ఈ సార్కి అమ్మినా, ఈ బండి కొండపోయిన తర్వాత ఇలా భార్య కలర్ నచ్చకపోయినా, ఇలా మామకు నచ్చకపోయినా, ఇలా బామ్మకి నచ్చకపోయినా, ఇలా అమ్మ నాన్నకు నచ్చకపోయినా, ఈ బండి పైసలు మొత్తం ఓనర్కి ముట్టినాయి.
ఏ ఏ ముట్టిన ముట్టిన.
ముట్టినాయా? ఈ బండి పైసలు మొత్తం ఓనర్కి ముట్టినాయి సార్. మళ్ళీ రిటర్న్ అంటే ఆ బండి ఈడ పెట్టి మళ్ళీ ఇంకోళ్ళకి అమ్మించడే తప్ప మేము పైసలు ఇచ్చే పరిస్థితి. ఎందుకంటే దగ్గరోళ్ళం కాబట్టి ఇవన్నీ చెప్తున్నా. బండిని చెక్ చేసుకోరంటే నాకు ఏం చెకింగ్ కాదు, నాకు నీ మీదే నమ్మకం, నేను తీసుకుపోతాను తీసుకుపోతుండు. ఆ నమ్మకం లెక్కనే బండి కూడా ఉంది. కేవలం 10,000 మాత్రమే తిరిగింది. Maruti Alto VXi, front and power windows వచ్చినాయి. కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు, రివర్స్ కెమెరా ఉంది, స్టెప్నీతో సహా 5 సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి షోరూమ్ నుంచి ABS brake వచ్చింది, 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, Bluetooth connection, music system, Android music system ఉంది, సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు.
68,000.
3,68,000కు బండి ఇప్పించిన సార్. ఈ బండి మనోనికి ఇచ్చేసిన, ఈ బండి ఇప్పుడు తీసుకెళ్తుండు. అందుకే ఈ వీడియో. మళ్ళా ఈ సార్కు దీని మీద నాలెడ్జ్ లేదు కాబట్టి రేపు పొద్దున వేరే వాళ్ళకన్నా బండి ఇచ్చి ఖరాబ్ చేసుకొని మళ్ళీ మన దగ్గరికి వచ్చి రిలేషన్ ఖరాబ్ కావద్దు, అంతేరా నిజం ఇది.
అంతే అంతే, వస్తా వస్తా.
ఎందుకంటే సార్ ఇప్పుడు నన్ను నమ్మి బండి కొంకపోయిండు, వీనికి తెలక ఏదైనా డ్యామేజ్ అయిపోతే పలానోడిని ఏమంటే ఆ బండి నాకు ఖరాబ్ ఇచ్చిందని అంటే, ఎందుకంటే కేవలం 10,000 కిలోమీటర్ తిరిగింది. మనం దీన్ని కరెక్ట్ మెయింటైన్ చేస్తే ఈయనకు నాకు తెలిసి 5-6 సంవత్సరాల దాకా మళ్ళీ కార్ చోలుకోవాల్సిన అవసరం లేదు, అంత బాగుంది బండి. 3,68,000కి ఈ బండి అమ్మినా, ఈ బండి ఈరోజు డెలివరీ ఇస్తున్నాం. నాకు అడ్వాన్స్ ఇచ్చి కూడా దగ్గర దగ్గర 4-5 డేస్ అవుతుంది. ఆ బండి మొత్తం పేమెంట్ అయినాకనే తీసుకుపోమని చెప్పినాం. ఎందుకంటే మనకు దగ్గర దోస్తు దగ్గర కానీ బండి నా సొంతం కాదు. 1,00,000 రూపాయలకు నేను బండి ఇచ్చినాక అసలే డ్రైవింగ్ చక్కగా రాదు, పోయి కన్నా గుద్దనంటే మళ్ళీ అదో పంచేదని మొత్తం పేమెంట్ ఇచ్చి కొండవరా, నువ్వు పైసలు తక్కువ ఇచ్చినా పర్లేదు కానీ ఓనర్ తోటి మేము ఉంటే మాట్లాడుకుంటాం, కనీసం ఒక 3 లక్షలు నీయు, మిగతా లేట్ అయినా పర్లేదు అన్నాక మొత్తం పేమెంట్ ఇచ్చేసిండు. 3,68,000కి ఈ బండి అమ్మిన సార్. దీన్ని యూట్యూబ్లో వీడియో కూడా అప్లోడ్ చేసిన చాలామంది పాపం ఇక్కడ దాకా వచ్చి రిటర్న్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే మీరిద్దరు కలిసి గేమ్ ఆడిర్రు, అది ఆ బండి అమ్ముడు వల్ల ఏం లేదు, నువ్వు రేట్ తక్కువ అని మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మేము అట్లా ఏం సార్, ఒకసారి అడ్వాన్స్ తీసుకున్న తర్వాత అవతల వ్యక్తి ఒకవేళ ఈయన కాంప్రమైజ్ అయ్యి 10-20 వేలు ఎక్కువ వస్తాయి అంటే ఇచ్చుకుంటే మాకు నష్టం లేదు, కానీ ఈయన ఇయ్య అన్నప్పుడు మేము ఏం చేయలేం. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. Okay రా, కంగ్రాచులేషన్.
Okay, thank you.
Kondagattu ఎప్పుడు పోతావు? Right, okay, bye, జాగ్రత్త.
Okay, thank you.
ఒక ఇంటికాడ తీసుకుపోయి బండి పెట్టరా, ఇంక నడపరాదు, అంతేనా?
Okay, నడపచ్చు కానీ తక్కువ, ట్రాఫిక్లో నడపరాదు.
అద్దు అద్దు, మనిషి ఇచ్చి పంపిస్తాం.
ఓకే.